sweet తినాలనిపిస్తుందా? అయితే ఖచ్చితంగా చూసేయండి ఈ వీడియో. చాలా ఈజీగా చాలా టేస్టీగా మనకు sweet తినాలనిపించినప్పుడు పర్ఫెక్ట్ sweet ఏదైనా ఉందంటే kalakani sweet. ఒక్కసారి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా చేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. బాదంతో డెకరేట్ చేసుకుంటే బాగుండలా? ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకోండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకోవటం వల్ల ప్యాన్ అడుగంటుకోకుండా ఉంటాయి పాలు పోసినప్పుడు. ఎక్కువసేపు మరిగించాలి కాబట్టి. అలానే నేను అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే పాల ప్యాకెట్లతో చేస్తున్నాను. మీరు నార్మల్ పాలతో అయినా చేసుకోవచ్చు, అంగన్వాడీ స్కూల్ పాల ప్యాకెట్లతో అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఆ పాల ప్యాకెట్ అర లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. అర లీటర్ పాలు పోసి మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అవి కొంచెం వేడెక్కంగానే గంటితో తిప్పుకుంటూ ఉండాలండి. గంటితో తిప్పుకుంటూ ఉంటే అడుగంటుకోకుండా పక్కన స్టిక్కీ స్టిక్కీగా అయిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి తిప్పుకోవచ్చు. మరిగేటప్పుడు మాత్రం యాస్టీజ్గా పద్దాకులు తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుకోవటం వల్ల అడుగంటుకోకుండా ఉంటుంది. అడుగు అంటుకోకుండా ఉంటేనే kalakand టేస్ట్ అనేది బాగుంటుంది. అడుగు అంటుకుందా దాని టేస్టే మారిపోతుందండి. కాబట్టి అడుగు అంటుకోకుండా చూసుకుంటూ తిప్పుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అంగన్వాడి స్కూల్ పాల ప్యాకెట్లు అయినా సరే బాగా వస్తుందండి. నేను ఆల్మోస్ట్ చేస్తూనే ఉంటాను అంగన్వాడి స్కూల్ ప్యాకెట్లో. మా బన్నీకి అయితే పాల ప్యాకెట్లు వస్తాయి. స్కూల్కి తీసుకెళ్తాను కదా, పాల ప్యాకెట్లు అయితే ఇస్తారు. నిమ్మకాయ పిండేసుకోండి. అలా మరిగేటప్పుడు నిమ్మకాయ పిండేసుకోండి. పాలు ఇరిగిపోయి పూస పూసగా వస్తుంది. అలా కాకుండా నిమ్మకాయ పిండుకోకుండా చేసుకుంటామంటే చేసుకోండి, సాఫ్ట్గా వస్తుంది. సాఫ్ట్ kalakani కావాలంటేనే నిమ్మకాయ పిండుకోవద్దు. పూస పూసగా తింటామంటే మాత్రం నిమ్మకాయ పిండుకోండి. పాలు ఇరిగిపోయి పూస పూసగా వస్తుంది kalakani అయితే టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ వేసినప్పటి నుంచి తిప్పుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే పక్కన సైడ్లు అతుక్కోకుండా అడుగంటుకోకుండా వస్తుంది. అడుగంటుకోకుండా ఉంటేనే టేస్ట్ నాకు నచ్చుతుంది. పర్ఫెక్ట్ స్ట్రక్చర్ తోటి వస్తుంది. ఒక మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుందండి kalakani చేసుకోవాలంటే. నిమ్మకాయ పిండుకుంటే, నిమ్మకాయ పిండుకోకపోతే మినిమం ముప్పావు గంట అయితే పడుతుంది. అదిగోండి, శుభ్రంగా అలా తిప్పుకుంటూ ఉండాలి. మీరు ఎక్కువగా ఇంట్లో చేసే sweet ఏముంటుందో కామెంట్ చేసేయండి. పాలతో మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా తిప్పుకోవాలండి. అడుగంటుకుందంటే మాత్రం టేస్ట్ పోతుంది.
చూసారా, పాలు అయితే సగానికి అయితే అయిపోయినాయి. సగానికి అయిపోయి మొత్తం దగ్గర పడేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. హాఫ్ లీటర్కి అయితే కొంచెం క్వాంటిటీ వస్తుంది. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కొంచెం పాలు ఎక్కువ పోసేసుకోండి. తిప్పుతూ ఉంటే మరిగిపోయి మనకు లోన్ kalakand అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో కూడా మీకు వీడియో. బాగా దగ్గర పడాలండి పాలు అయితే. అరగంట కంపల్సరీ పడుతుంది, అరగంట కంటే ఎక్కువే పట్టవచ్చు. హై ఫ్లేమ్లో చేసుకుంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. సిమ్లో చేసుకోవద్దండి, సిమ్లో చేసుకునే టేస్ట్ వేరే, హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకునే టేస్ట్ వేరే. హై ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోండి. చూసారు కదా, పాలన్నీ ఇరిగిపోయి ఎలా దగ్గర పడుతుందో. సైడ్లో ఉన్నది కూడా గంటితోటి అనుకుంటూ లోపలికి వేసేయండి పాలల్లోకి అయితే. మధ్య మధ్యలో తిప్పుకుంటూ, అసలు తిప్పడం అనేది ఆపొద్దండి, అడుగు అంటుకుందంటే టేస్ట్ పోతుంది. తిప్పుతూనే ఉండాలి. నాన్ స్టాప్గా తిప్పితే kalakani టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీకు కానీ పాలు సరిగా ఎరగలేదనుకుంటే ఇంకొంచెం లెమన్ యాడ్ చేసుకోవచ్చు. నేను పిండిన నిమ్మకాయ అయితే సరిపోతుంది. నేను చెక్క నిమ్మకాయ తీసుకొని సగమే పిండానండి, పూర్తిగా కూడా పిండలేదు. మీకు సరిపోలేదనుకుంటే హాఫ్ మొత్తం పిండేసేయండి. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది.
సైడ్లో ఉన్నది మొత్తం కిందకు అనుకుంటూ శుభ్రంగా మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. పాలు కూడా కలర్ చేంజ్ అయినాయండి, బాగా మరిగాయి కదా. అది మొత్తం దగ్గర పడనివ్వాలి, కొంచెం కూడా వాటర్ అనేది ఉండకుండా. చూసారు కదా, వాటర్ అంతా ఇనిగిపోతూ ఉంటున్నాయి. ఇనిగిపోయి లోన్ kalakand అనేది మాత్రం ఏర్పడిపోయింది. పాలన్నీ ఇంకా అలా అవుతాయి అన్నమాట. నిమ్మకాయ వేయటం వల్ల అలా స్టిక్ ఆన్ అయిపోయి ఉంటాయి, దాన్ని పూస పూసగా వస్తుంది. అదే మనం నిమ్మకాయ పిండకుండా ఉంటే పాలు మొత్తం గ్రేవీల టైప్లో అయిపోయి పూస పూసగా రాదనమాట. మెత్త సాఫ్ట్లా వస్తుంది, సాఫ్ట్ kalakani టైప్లో వస్తుంది. మీకు ఏ టేస్ట్ నచ్చుతుందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఉండేది నచ్చుతుంది, పూస పూసగా వచ్చేది. సాఫ్ట్ kalakani నాకు అంత అనిపించదు అనమాట, తినాలనిపించదు, కొంచెం తినేళ్ళకి ఎగడేస్తుంది అనమాట. మీకేది నచ్చుతుందో కామెంట్ చేయండి. అలా మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత నేను 3 టేబుల్ స్పూన్ పంచదార అయితే వేసానండి. మీరు sweet చూసుకుని వేసుకోండి. మా ఇంట్లో కొంచెం sweet తక్కువే తింటారు, అందుకని నేను sweet కొంచెం మాకు సరిపోయే స్వీటే వేసాను. వేసుకుంటే మీరు 4 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసుకోండి. వేసుకొని తిప్పేసేయండి బాగా. బాగా తిప్పేసుకొని ఆ పంచదారలో వచ్చే వాటర్ కూడా ఇనిగిపోయేదాకా తిప్పాలండి. అప్పుడు మనం అనుకునే kalakani పర్ఫెక్ట్గా వస్తుంది.
ఎక్స్టెండ్ దానికి వాయిస్ ఓవర్ కదా. ఇంకా ఇంకా.
చూసారు కదా, వాటర్ అంతా ఇనిగిపోయి అలా మొత్తం దగ్గర పడిపోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. మినిమం ముప్పావు గంట పడుతుందండి kalakand చేయాలంటే. మొత్తం దగ్గర పడిపోయి వాటర్ అంతా ఇనిగిపోయేదాకా తిప్పుతూనే ఉండాలి. చూసారు కదా, ఇంకా అంత దగ్గర అయితే సరిపోతుంది. ఒకసారి బాగా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంత దగ్గర పడితే సరిపోతుంది. చూసారు కదా, మనం తిప్పేటప్పుడు ప్యాన్ కంటుకోకుండా మొత్తం దగ్గర పడాలన్నమాట. దగ్గర పడితే మనం చేసిన kalakani పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. మొత్తం ప్యాన్ కంటుకోకుండా వచ్చేయాలి.
చూసారు కదా, వాటర్ అంతా శుభ్రంగా అయిపోయింది. ఒక గిన్నెకి నూనె పూసుకొని, నూనె నెయ్యి పూసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి పూసేసుకొని మనం దగ్గర అయిపోయిన kalakani ఆ గిన్నెలో వేసేసుకోండి. గిన్నె అర గ్లాస్ దేనికైనా సరే నెయ్యి పూసేసుకుని వేసుకోవాలి. మొత్తం అట్లా గిన్నె నిండా వేసేసుకున్న తర్వాత కింద ట్యాప్ చేసుకోండి. మొత్తం కింద గ్యాప్ లేకుండా మొత్తం ట్యాప్ చేసుకోవటం వల్ల కింద మొత్తం వెళ్ళిపోతుంది. ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకుని ప్లేట్లో కానీ తీసుకుంటే లాస్ట్లో ఒక బాదం పప్పు పెట్టేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పూస పూసగా వస్తుంది. kalakani రెడీ అయిపోయినట్టే. Thank you for watching.